ఆ?
అవిద్యవతు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణపతయే నమః.
మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి పరాశక్తి లలితాంబికా దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నమ్మ సార్, సార్ చూడండి, ఆ కవర్ కేసిన చాలు తీసుకొని కాస్తంత బొట్టు పెట్టుకోండి. మీరు మేడం గారు ఆ, అందరికి ఇచ్చేసేయండి. అందరూ కూడా బొట్టు పెట్టుకోండి అమ్మా. ఆ ప్రసాదాలు మూతలు తీయండి, అటు ఇచ్చేసేయండి, పళ్ళు ఇచ్చేయండి అమ్మ. బొట్టు పెట్టుకోండి అందరూ కూడా. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి పరాశక్తి నైజ పెట్టండి. ఓం భూర్భువస్వం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్.
మూత తీయండి అమ్మా.
మా భూర్జ్యోతిర్సోమృత బ్రహ్మ భూర్భువస్వం గాయత్రీ వృక్షంజాఫలహరం ఓం ప్రణామీశ్వరాయ.
దానిపై మూత తీయండి. కొంచెం నీళ్ళు చల్లండి, ఎండిపోయింది. నీరు అది పెడతారు, పెట్టండి.
ఓం భూర్భువస్వం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్.
ఏం పెడదాం అనుకున్నారు?
మా భూర్జ్యోతిర్సోమృతం బ్రహ్మ. ఆ మహానైవేద్యం ఎటువంటి మొత్తం ప్లేట్తో ప్రణాజిష్వాపం వినాశ్వాపం గాయస్వాపం రాష్ట్రాపం బ్రహ్మణే స్వాహ. నైవేద్యానం సమర్పయామి. మంత్రి బొట్టు పెట్టుకుంటారు. నివేనాంతరుద్ధాచనాం సమర్పయామి. పక్కన పెట్టండి. నివేనాంతరుద్ధాచనాం సమర్పయామి. పక్కన పెట్టండి. వెలిగినలో ఆ ప్రసాదం తీసుకోండి. నివేనానం సమర్పయామి. నివేనాంతరుద్ధాచనాం సమర్పయామి. ఆనందకర్పూర నీరాంజనం సమర్పయామి. నివేనాంతరుద్ధాచనాం సమర్పయామి. భూర్భువస్సువం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య పెట్టండి. దాని మీద దాని మీద తీసుకుని నైవేద్యం పెట్టండి. చంద్రశేనాపంచాంశమృతమస్తోమృతోపశ్రమసి గాయత్రీ వృక్షం చ ఫలహరం ఓం ప్రాణజిష్వాపం జనాశ్వతి తీసుకోమంటారు. నివేదాంతృద్ధాచనాం సమర్పయామి. ఆనందకర్పూర నీరాంజనం సమర్ప స్వామి దగ్గర అక్కడ పెట్టండి. గిన్నె తీసుకున్నాను. అంటే తులసి మా తులసి దళం దళం ప్రసాదం మీద దీని మీద కూడా తులసి దళం వేయి. ఓం భూర్భువస్వం ప్రసాదం స్వామి ప్రసాదం మీద కూడా తులసి దళం వేయి.
సరిగ్గా.
నివేనాంతృద్ధాచనం సమర్పయామి. ఆనందకర్పూర నీరాంజనం సమర్పయామి.
ముఖే మాతరం ప్రజాపతి శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ముఖేతయా మాతరం ప్రజాపతి కాంతాయ కళ్యాణ శ్రీనివాసాయ
మంగళం శ్రీ మహాలక్ష్మీ శారదాయై సుమంగళం. మహిషాసురమర్దిన్యై మహాగౌర్యే చ మంగళం. శ్రీ సత్యదేవాయ నమః. దివ్య కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతం ఆచమనీయం సమర్పయామి.
అందరూ అందరూ పుష్పాలు వేయమ్మా. స్వామి కల్లా చుట్టూ ఉండండి. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. కౌసలేశాయ మందహాసదాసభూషణాయ వాసవాది వినుత సర్వరాజ మంగళం. చారు కుంకుమోపేత చందనాయ చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్న కుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశ దేహాయ చారు మంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. ఆ కర్పూర హారతి చాలా పొగ వస్తుంది. దీన్ని చూపించేసి స్వామికి అలా చూపించి అందరికి అలా చూపించండి. జై రమారమణ గోవిందో ఆర్, అంబరీష వరద గోవిందో ఆర్, అక్రూర వరద గోవిందో ఆర్, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ వరదరాయ గోవింద. స్వామి నమస్తే ఆనంద కర్పూర నీరాంజనం సుర పక్క పెట్టను. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతం సమర్పయామి. ప్రకారణ మహాదేవ ఓం క్షీరానాం నివేదయామి, లోపహారాం నివేదయామి, మహానివేదనం సమర్పయామి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం. ప్రసాదం ఇచ్చి చాలా మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటా దైవం శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేనా శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ. కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః సంస్కృతాయాస్తు మంగళం. శ్రీ చెప్పండి, వినిపించలేదు స్వామి కూడా వినపడలేదు, నాకు వినపడలేదు. గోత్రం చెప్పుకోండి, ఇంటి పేరు చెప్పుకోండి, భర్త పేరు చెప్పండి, మీ పేరు చెప్పుకోండి, పిల్లల పేర్లు చెప్పండి, సహా కుటుంబానం చెప్పండి అందరూ కూడా. సహా కుటుంబానం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుష సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుష సిద్ధ్యర్థం సకల కార్య అనుకూల్యత ఫల సిద్ధిరస్తు. శ్రావణ మాస పర్వదిన చిత్తకామితాయ శుభద మంగళం. సరే తీసుకోండి.
పీటలు వెనక జరుపుకోండి ఒకసారి, పీటలు వెనక్కి జరుపుకోండి.
హలో,
ప్రసాదం పెట్టేసుకోండి.
ఉంటాను. నివేదనానం ఇచ్చామని నివేదనానం సమర్పయామి. నివేదనాం వృద్ధాచనం సమర్పయామి. భూర్భువస్వః.
పెట్టి పెట్టి దాంట్లో కొద్ది పెట్టు.
ఐదు సార్లు ఐదు చేతు చేత్తోని ఇగో ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని స్వామివారికి చూపించి దాంట్లో పెట్టండి. నిండా తీసుకోండి, చేతి నిండా తీసుకోండి మీరు. ఆ, ఆ గిన్నె పక్కన పెట్టండి. చేతితో స్వామి చూపించండి. ఓం భూర్భువస్వం తత్సవితుర్వరేణ్యం ఓం భూర్భువస్వం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మా జ్యోతిర్సోం.